అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీజేపీ కలిసి పనిచేశాయని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. కేసీఆర్ బీఆర్ఎస్ పేరిట దేశవ్యాప్తంగా తిరిగితే బలోపేతం అవుతారని మోడీ భయపడి కాంగ్రెస్కు సహకరించారని ఆరోపించారు. రాహుల్ ఎదుర్కోవడం కన్నా కేసీఆర్ ఎదుర్కోవడం కష్టమని మోడీ అనుకున్నారని, అందుకే బీజేపీ ఓట్లు పద్ధతిగా కాంగ్రెస్కు మళ్లించారని విమర్శించారు. నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బండి సంజయ్ను బీజేపీ అధిష్టానం తప్పించింది. కాగా ఆయన తప్పించడంలో కేసీఆర్ పాత్ర ఉందని దుష్ప్రచారం చేశారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్ కుంగిపోతే కేంద్రం నుంచి అధికారులు హుటాహుటినొచ్చి తప్పుడు రిపోర్ట్ ఇచ్చారని, ఇది కాంగ్రెస్కు మేలు చేయడానికి ఇలా చేశారని మండిపడ్డారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కలిసే బీఆర్ఎస్ ఎదుర్కోబోతున్నాయన్నారు. ఈ కుట్రను బీఆర్ఎస్ కార్యకర్తలు ఎండగట్టాలని ఆయన పిలుపునిచ్చారు. తెలంగాణ కోసం ఉద్యమం చేసిన పార్టీ మందని, ఆ ఉద్యమంలో ఇప్పుడు పది శాతం శక్తితో పోరాడిన కాంగ్రెస్ను నిలువరించొచ్చని అన్నారు. ప్రభుత్వాన్ని నడపడం కాంగ్రెస్ వల్ల కాదని ఆ పార్టీ నేతలు చేస్తున్న ప్రకటనలు రుజువు చేస్తున్నాయని మాజీ మంత్రి స్పష్టం చేశారు.
వాళ్ళు ఇంకా మేము ప్రభుత్వంలోకి వచ్చినామని, మేమే ప్రభుత్వాన్ని నడుపుతున్నామన్న సోయికి ఇంకా రాకుండా మాట్లాడుతున్నారు. కనీసం ఆ జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఒక ఆయన పోయిందే ముఖ్యమంత్రి హోదాలో దావోస్కి, ఈ రాష్ట్రానికి ఏదో పెట్టుబడులు వస్తాయి అక్కడికి పోతే అని. సరే, ఆ పెట్టుబడులు పక్కన పెట్టి, పెట్టుబడులు రాకపోతే రాకపోయినా ఇంకో ముందు వచ్చినాం. కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పాపం ఇంత గొప్ప కమ్యూనికేటరా, ఇంత గొప్పగా మాట్లాడతాడా అని చెప్పి మన పరువు తీసి వచ్చే పని చేసి, ఇక వారి మంత్రులు, వారి మంత్రుల సహచరులు ఎక్కడ పడితే అక్కడ ఊర్లలో ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా, ఒక మాటకు ఒక మాటకు పొంతన లేకుండా ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నామన్న ఆలోచనతో మాట్లాడుతున్నారు. నిజమే, ఎందుకంటే పాపం వాళ్ళకి నమ్మకం లేకుండే ప్రజలు మాకు ఇంకా అవకాశం ఇస్తారు అని చెప్పి. అందుకే ఆనాడు నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడిండ్రు, నోటికొచ్చిన హామీలు ఇచ్చిండ్రు. సరే, అధికారంలోకి వచ్చింది. మా నాయకుడు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పింది మా అందరికి కూడా, వాళ్ళంతలో వాళ్ళు వంద రోజులు అడుగుతున్నారు హామీలు అమలు చేయడానికి. సంతోషం, తప్పకుండా ప్రభుత్వం ఉన్నప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి సర్దుకునే అవకాశం ఉండాలి. మీరు ఎవరు కూడా తొందరపడి వాళ్ళు ఇచ్చిన హామీల గురించి ఇప్పుడే ఏదో డిమాండ్స్ చేయడం కానీ ఇంకోటి కానీ చేయాల్సిన అక్కర్ లేదు. కొంతకాలం మౌనంగానే ఉండనివ్వండి, ఉండండి.
ఏదైనా ఉంటే మీ ఇంటర్నల్ సమావేశాలు పెట్టుకుని కార్యకర్తలతో ఆ పద్ధతిలో పార్టీ పని చేసుకోండి, కానీ ప్రభుత్వం వైపు ఇప్పుడే వెళ్ళాల్సిన అవసరం లేదని మాట వారు చెప్పారు మాకు. వర్కింగ్ ప్రెసిడెంట్ గారు వారి ఆదేశం మేరకు మేమందరం కూడా అదే పద్ధతిలో ఉన్నాం. ఇప్పుడు అసెంబ్లీ పెట్టిండ్రు, ఆ ఎందుకు పెట్టిరో వాళ్ళకి సోయలేదు, ఏం మాట్లాడిందో సోయలేదు. దాంట్లో కూడా మేము చెప్పాలి కాబట్టి తప్పకుండా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కావచ్చు, మేమందరం కూడా ప్రజలకు వాస్తవాలు పంపించాలి కాబట్టి మేము మాట్లాడి చెప్పినాం. ఆ సందర్భంలోనే కేటీఆర్ గారు ఇంకో మాట కూడా చెప్పారు, దయచేసి మీకు రాజకీయంగా మా మీద కక్ష ఉంటే తీర్చుకోండి, కానీ రాష్ట్రం పరువు తీయకండి, రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోకండి, రాష్ట్రానికి నష్టం జరిగే ప్రయత్నం చేయకండి. మీరు రాజకీయాలు అనుకొని చేసే కొన్ని చర్యల వల్ల రాష్ట్రానికి దెబ్బ తగులుతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది, నష్టం జరుగుతుంది. బడ్జెట్ పైన కూడా వాళ్ళు అవగాహన లేకుండా మాట్లాడుతున్న సందర్భంలో బడ్జెట్లో కొన్ని విషయాల్ని బయటికి మాట్లాడకుండా ఉండాల్సి ఉంటుంది ఎవరైనా సరే అనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాను, ఒక సలహాపూర్వకంగా కూడా చెప్పాను. వాళ్ళకి అవన్నీ తీసుకునే సోయి లేదు. అసలు ఈ రాష్ట్రం పట్ల, ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల వాళ్ళకి సోయి లేదు. ఇప్పుడు ఏం దొరుకుతుందా, ఏం చేద్దామా అని వేట కుక్కలాగా తిరుగుతున్నారు తప్ప ఇంకొకటి లేదు. ఇది అందులో నల్లగొండ జిల్లాకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎప్పుడు ఏం మాట్లాడతాడో రోజు కూడా అక్కర్లేదు ఆయనకు అబద్ధాలు ఆడటానికి, నిమిషాలు కాదు, ఒకటే నిమిషంలో మాట మార్చి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. నిన్న ఆయన మాట్లాడతాడు భువనగిరిలో, కేటీఆర్ గారు ఏదో వాళ్ళని డిమాండ్ చేసిండ్రు.
నవంబర్ నెల బిల్లు కట్టకండి, వచ్చే నెల ఫస్ట్ బిల్లు వస్తుంది, మూడో తారీఖు రిజల్ట్ వస్తుంది తొమ్మిదికి మన గవర్నమెంట్. అయినా సరే నలభై బిల్లు, నవంబర్ బిల్లు ఎవరు కట్టద్దు.
ఉన్నాను ఉన్నాను కరెక్టే ఉంది. ఫోన్ స్పీకర్ మైక్ దగ్గర.
ఎవరైతే వెంకటరెడ్డి గారు చెప్పిండు కట్టొద్దు అని చెప్పి మేము బాగా అర్థం చెప్పండి. ఈ నెల బిల్లు కూడా రద్దు చేస్తున్నాం మేము. దాంతో.
ఇది ఎవరు మాట్లాడిందండి? నేను గుర్తుపెట్టారు కదా అందరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బిల్లు కట్టొద్దని చెప్పింది ఆయనే కదా. ఇంకా ఏం చెప్పిండు? ఈ నవంబర్ నెల బిల్లు డిసెంబర్లో వస్తుంది, అయినా మేము డిసెంబర్ తొమ్మిదికి వస్తున్నాం కాబట్టి నవంబర్ నెల కూడా మేమే కడతాం, మీరు కట్టకండి, ఎవరైనా వస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పిండు అని చెప్పండి అని కదా మాట్లాడాడు. అదే విషయాన్ని నిన్న కేటీఆర్ గారు గుర్తు చేశారు.
దానికి ఏం మాట్లాడతారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి? కేటీఆర్ గారి గురించి నోటుకొచ్చినట్టు మూడు మాట్లాడడం, ఒక చిన్న పెద్ద లేకుండా.